శ్రీ రాజశేఖర్ గారు శ్రీ శివలీలామృతము నుంచి పద్యాలు ఇవాళ నుంచి స్టార్ట్ చేసి పంపించారు. దీని రచన ద్విభాష్యం వెంకట సూర్యనారాయణమూర్తి గారు. మొదటి పద్యాన్ని ఆలపించి భా భావాన్ని వివరిస్తున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మొదటి శ్లోకం. శివనామమైన సంసార మహారోగైక శ్యామకం నాణ్యత్ సంసార రోగస్య శ్యామరం దృశ్యతే మయా బ్రహ్మహత్యా సహస్రాణి పురా కృత్వా తు పుల్కశః శివేతి నామ విఫలం కృత్వా మోక్షం గతః పురా తస్మా ద్వివర్ధయేద్భక్తిమీశ్వరే సతతం బుధః శివభక్త్యా మహాప్రాజ్ఞ భుక్తిం ముక్తిం చ విందతి. తాత్పర్యం: సంసార రోగమును శమింపజేయునది శివనామం ఒక్కటే, అన్యమేదియును కనపడటం లేదు. పూర్వమొక పుల్కసుడు వేల కొద్దీ బ్రహ్మహత్యలు గావించి శివనామ శ్రవణ మాత్రముననే మోక్షమును పొందెను. విఘ్నుడు ఆ కారణమున ఆ కారణముననే శివుని యందు భక్తిని పెంపొందించుకొని పెంపొందించుకొనవలయును. శివభక్తి వలన ఇహమున భుక్తియు పరమున ముక్తియు పొందెదరు అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని రెండవ శ్లోకాన్ని చదివి శ్లోక భావాన్ని విందామా బంధువులందరికీ నమస్కరిస్తూ. బ్రహ్మాద్యాః స్థావరాంతశ్చ దేవదేవస్య శూలినః పశవః పరికీర్త్యంతే సంసారవశవర్తినః తేషాం పతిత్వా దేవేశః శివః పశుపతి స్మృతః.
తాత్పర్యం: బ్రహ్మాది స్థావర పర్యంత జీవులు సంసారవశులై వర్తించుచు పశువులు అనిపించుకొంచున్నారు. వారికి ప్రభు అయిన కారణమున శివునకు పశుపతి అని పేరు వచ్చింది అని ఈ పద్య భావం. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని మూడవ పద్యాన్ని ఆలపించి భావాన్ని వివరిస్తున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ. పుణ్యామరూపం భూతేభ్యః పురుషసాస్యామ శాసనాత్ కరోతి సంపదః శశ్వత్ జ్ఞానం చాపి సుమేధసాం నిగ్రహం చాప్యసాధూనామీశానః శివశాసనాత్ ధత్తే తు ధరణీం మూర్ధ్నా శేష శివనియోగతః. తాత్పర్యం: ఎవని పుణ్యమునకు తగినట్లు వానికి సంపదను, సాధువులకు గొప్ప జ్ఞానమును ఇచ్చుచున్నాడు. ఆ సాధువుల నిగ్రహమును శివశాసనముననే జరుగుతున్నది. ఆదిశేషుడు శివాజ్ఞ చేతనే భూమిని శిరమున దాల్చి మోయుచున్నాడు అని ఈ పద్యభావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని నాలుగో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. తిలేషు వా యథా తైలం దధ్ని వా సర్పిరర్పితం యథాపః స్రోతసి వ్యాప్తా యథారణ్యాం హుతాశనః. తాత్పర్యం: తిలల యందు నూనె, దధి యందు నేయి, ప్రవాహం నందు జలము, నరణియందు అగ్ని ఎట్లు ఇమిడియున్నవో అట్లాగే తన ఆత్మయందు పరమేశ్వరుడు ఇమిడియున్నాడు అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని ఐదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ. కలౌ కలుషితే కాలే దుర్జయే దురతిక్రమే అపుణ్యతమసాచ్ఛన్నే లోకే ధర్మపరాన్ముఖే క్షీణే వర్ణాశ్రమాచారే సంకటే సముపస్థితే సర్వాధికారే సందిగ్ధే నిశ్చితేన విపర్యయే తదోపదేశే విహతే గురుశిష్యక్రమే గతే కేనోపాయేన ముచ్యంతే భక్తాస్తవ మహేశ్వర.
తాత్పర్యం: కలుషితమై దుర్జేయమై దురతిక్రమమైన కలియుగమున భాపాంధకారమున తిరుగుచూ ధర్మశూన్యులై వర్ణాశ్రమాచారహీనులై సంకట స్థితిలోనున్న జీవులు సర్వాధికారములు సందిగ్ధములై ఆ క్రమము నిశ్చయముగా నిశ్చయమగుచుండగా గురుశిష్య న్యాయము పోగా నీ భక్తు నీ భక్తులు ఏ తీరున దర్శింతురో నాకు సెలవుము పరమేశ్వర అని పార్వతి కోరింది అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని ఆరో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ.
ఆశ్రిత్య పరమాం విద్యాం హృద్యాం పంచాక్షరీం మమ భక్త్యా చ భావితాత్మనో ముచ్యంతే కలిజానరాః. మనోవాక్కాయజైర్దోషై ర్వక్తుం మర్తుమగోచరైః దూషితానాం కృతఘ్నానాం నిర్దయానాం చలాత్మనాం లుబ్ధానాం వక్రమనసామపి మత్ప్రవణాత్మనాం మమ పంచాక్షరీ విద్యా సంసారభయకారిణి మయైవ మసకృద్దేవి ప్రతిజ్ఞాతం ధరాతలే పతితోపి విముచ్యేత మద్భక్తో విద్యయానయా మద్భక్తో విద్యయానయా.
తాత్పర్యం: పరమును హృద్యమునగు నా పంచాక్షరి విద్యను గ్రహించి భక్తితో జపించి మానవులు కలిదోష విముక్తులగుచున్నారు. ఉచ్చరించుటకు తలచుటకు గోచరము కాని మనోవాక్కయ దోషములతో కూడినవారు కృతఘ్నులు, నిర్దయులు, కపట స్వభావులు, లుబ్ధులు, వక్ర మనస్కులు అయినను నా యందు చిత్తము నిలిపి సంసార భీతిని తొలగించు పంచాక్షరి పంచాక్షరి మంత్రమును జపించువారు తరించుచున్నారని నేను అనేక పర్యాయములు ప్రతిజ్ఞ చేసి ఉన్నాను. పతితుడు అయినను భక్తితో నా మంత్రమును జపించి ముక్తిని పొందుచున్నాడని పరమేశ్వరుడు చెప్పెను అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని ఏడో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ.
న సర్వజ్ఞం వినా పుంసా మాదివర్గః ప్రసిద్ధ్యతి వైద్యం వినా నిరానందాః క్లిశ్యంతే రోగిణో యథా. తస్మాదనాదిః సర్వజ్ఞః పరిపూర్ణః సదాశివః అస్తి నాదః పరిత్రాతా పుంసాం సంసార సాగరాత్ ఆదిమధ్యాంత నిర్ముక్తః స్వభావ విమలః ప్రభుః సర్వజ్ఞ పరిపూర్ణశ్చ శివో జ్ఞేయ శివాగమే తస్యాభిధాన మంత్రోయమభిధేయస్య సస్మృతః అభిధానాభిధేయత్వా మంత్రసిద్ధ పరః శివః. తాత్పర్యం: వైద్యుడు లేనిదే రోగికి ఎటువంటి ఆనందము లేదో అటులే సర్వజ్ఞుడైన పరమేశ్వరుడు వినా లోకమునకు ఆనంద సిద్ధి లేదు. అనాది స్వరూపుడు, సర్వజ్ఞుడు, పరిపూర్ణుడు అయిన సదాశివుడు సంసార సాగరము నుండి మానవుని ఉద్ధరించును. అతడు ఆది మధ్యాంతరహితుడు, విమల స్వభావుడు, ప్రభువు, సర్వజ్ఞుడు, పరిపూర్ణుడు, మంగళప్రదుడు అని శివాగమము చెప్పుచున్నది. వాని నామమే మంత్రము. ఆ నామమున పిలువపడేవాడే దేవుడు. అభిధా నాభిధేయ స్వరూపమైన ఆ మంత్రమే పరమేశ్వరుడు అని ప్రసిద్ధమైనది అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని ఎనిమిదవ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ. ఐశ్వర్యమప్రతిద్వంద్వం సుఖమాత్యంతికం బలం తేజః ప్రభావో వీర్యం చ క్షమా కారుణ్యమేవ చ పరిపూర్ణస్య సర్గాద్యైర్నాత్మనోస్తి ప్రయోజనం పరానుగ్రహ ఏవాస్య ఫలం సర్వస్య కర్మణః. తాత్పర్యం: అతుల ఐశ్వర్యము, నిరంతర సౌఖ్యము, బలము, తేజ ప్రభావము, వీర్యము, క్షమ, కారుణ్యము వీని వలన పరిపూర్ణుడైన ఆత్మకు స్పృశ్యాధికముల వలన ప్రయోజనము లేదు. పరానుగ్రహమే సకల కర్మలకు ఫలము అని ఆ ఈశ్వరుడు లోకానుగ్రహమునకై ఏ కార్యమునైనను చేయును అని ఈ పద్య భావము. శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని తొమ్మిదవ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధువులందరికీ నమస్కరిస్తూ.
నమస్కారాది సంయుక్తం శివాయే చక్షరత్రయం జిహ్వాగ్రే వర్తతే యస్య సఫలం తస్య జీవితం. అంత్యజో వాధమో వాపి మూర్ఖో వా పండితోపి వా పంచాక్షర జపే నిష్ఠో ముచ్యతే పాపపంజరాత్.
ఇత్యుక్తం పరమేశేన దేవ్యా పృష్టేన శూలినా.
తాత్పర్యం.
నమః ముందు కలిగి శివాయ అను మూడక్షరములు ఎవ్వని జిహ్వాగ్రమున ఉండునో వాని జీవితము సఫలము. అంచటుడై అంచజుడైన అధముడైన మూర్ఖుడైన పండితుడైన పంచాక్షరి జపనిష్ఠుడైన వాడు పాప పంజరము నుండి విడువడును అని శూలి అయిన శంకరుడు శాంకరికి తెలిపినాడు అని ఈ పద్య భావము.
శ్రీ రాజశేఖర్ గారు పంపించిన శ్రీ శివలీలామృతంలోని పదో పద్యాన్ని ఆలపించి భావాన్ని వివరిస్తున్నాను. బంధువులందరికీ నమస్కరిస్తూ.
శ్రవణం కీర్తనం చైవ స్మరణం సేవనం తథా దాస్యం తథార్చనం దేవి వందనం మమ సర్వదా సఖ్యమాత్మార్పణం చేతి నవాంగాని విదుర్బుధా ఉపాంగాని శివే తస్యా బహూని కథితాని వై.
తాత్పర్యం. శ్రవణము, కీర్తనము, స్మరణము, సేవనము, దాస్యము, అర్చనము, వందనము, సఖ్యము, ఆత్మ నివేదనము అనునవి నవ మార్గములు. వీనికి ఉపాంగములు అనేకములున్నవి అని ఈ పద్య భావం.